ఇండియా చైనాలు త్వరలోనే ఒకటవబోతున్నాయా అంటే అవును. ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్య జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే అది త్వరలోనే నిజమవబోతున్నట్లు కనిపిస్తుంది. అయితే మొన్నటి వరకు కూడా అరుణాచల్ ప్రదేశ్ గురించి, టిబెట్ బార్డర్ గురించి చైనాతో గొడవలు పడి ఎంతోమంది జవాన్లను కోల్పోయిన ఇండియా ఇప్పుడు ఇలా చేయడంతో చాలామంది ఇప్పుడు ఇండియాను క్వశ్చన్ చేయడం మొదలుపెట్టారు. అసలు చైనాతో ఇండియా నిజంగానే కలవనుందా? ఇందుకోసమే అజిత్ దోవల్ మరియు రాజ్నాథ్ సింగ్లు చైనాకు వెళ్లారా? సడన్గా ఈ రెండు దేశాల మధ్య పరిస్థితులు ఇలా ఎందుకు మారిపోయాయి? ఈ విషయంగా ప్రముఖులు ఎలా రియాక్ట్ అవుతున్నారు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. భారత్ చైనాలు తమ సరిహద్దుల్లో ఏళ్ల తరబడి ఉద్రిక్తతల తర్వాత నెమ్మదిగా సంబంధాలను మెరుగుపరుచుకుంటున్నట్లు కనిపిస్తుంది. ఇటీవల భారత్కు చెందిన ఇద్దరు సీనియర్ ప్రతినిధులు చైనాను సందర్శించడంతో రెండు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపడుతున్నాయి అనడానికి సంకేతంగా చూస్తున్నారు. జూన్లో భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్లు వేరువేరుగా షాంఘై సహకార సంస్థ సమావేశాల కోసం చైనాలో పర్యటించారు. షాంఘై సహకార సంస్థలో చైనా, రష్యా, ఇరాన్, పాకిస్తాన్ తదితర దేశాలు సభ్యులుగా ఉన్నారు. గత 5 ఏళ్లలో చైనాలో పర్యటించిన మొదటి సీనియర్ భారత ప్రతినిధి రాజ్నాథ్ సింగ్ మాత్రమే. భారత్ చైనా మధ్య ప్రధాన సమస్య వారి 3440 కిలోమీటర్ల సరిహద్దు. కొన్ని చోట్ల ఇది స్పష్టంగా గుర్తించలేదు. నదులు, సరస్సులు, మంచు కారణంగా కొన్ని ప్రాంతాల్లో సరిహద్దు మారుతూ ఉంటుంది. దీనివల్ల రెండు దేశాల సైనికుల మధ్య ఘర్షణలు తలెత్తిన సందర్భాలు ఉన్నాయి. 2020 జూన్లో లడాఖ్లోని గల్వాన్ లోయలో భారత్ చైనా సైనికులు ఘర్షణ పడిన తర్వాత రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. 1975 తర్వాత ఈ రెండు దేశాల మధ్య సైనికులు ప్రాణాలు పోయినంతటి తీవ్రమైన పోరాటం ఇదే. ఈ ఘటనలో కనీసం 20 మంది భారత సైనికులు, 4 చైనా సైనికులు మరణించారు. అప్పటి నుంచి రెండు వైపులా సైనిక ప్రతిష్టంభనలు నెలకొని ఉన్నాయి. కానీ ఇప్పుడు వారు మాట్లాడుకోవడానికి, కలిసి పనిచేయడానికి సుముఖంగా ఉన్నట్లు కనిపిస్తుంది. నిరుడు లడఖ్ ప్రాంతంలో కొన్ని ప్రధాన సమస్యలను పరిష్కరించడానికి భారత్ చైనాలో అంగీకరించాయి. రెండు దేశాల మధ్య డైరెక్ట్ ఫ్లైట్ సర్వీసులను జనవరిలో తిరిగి ప్రారంభించారు. వీసా ఆంక్షలను సడలించారు. 6 ఏళ్ల తర్వాత భారత్ యాత్రికులకు టిబెట్ అటానమస్ రీజియన్లోని పవిత్ర కైలాస పర్వతం సరస్సును సందర్శించడానికి అనుమతులు లభించాయి. అయినప్పటికీ రెండు దేశాల మధ్య సవాళ్లున్నాయని నిపుణులు అంటున్నారు. భారత్కు రెండో అతిపెద్ద వాణిజ్య భాగస్వామి చైనా. గత ఏడాది చైనా ద్వైపాక్షిక వాణిజ్యం సుమారు 10 లక్షల కోట్లకు చేరింది. భారత్ ముఖ్యంగా అరుదైన భూ ఖనిజాల కోసం చైనాపై ఆధారపడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆర్థిక సంబంధాలను పెంపొందించుకోవడానికి సరిహద్దు ప్రాంతాలలో శాంతి చాలా అవసరం. చైనా ఎక్కువగా తైవాన్ పైనే దృష్టి పెడుతుంది. కాబట్టి ప్రస్తుతానికి ఉమ్మడి హిమాలయ సరిహద్దుల్లో భారత్తో శాంతిని కోరుకుంటుంది. కానీ తమ ఎదుగుదలను అడ్డుకోవడానికి అమెరికా, పాశ్చాత్య దేశాలు ఇండియాను ఉపయోగిస్తున్నాయని చైనా అనుమానిస్తుంది. కాబట్టి సరిహద్దు వద్ద శాంతితో పాటు భారత్ విషయంలో ఇతర అంశాలలో మెరుగుదల కోరుకుంటుంది చైనా. 2020 సరిహద్దు ఘర్షణ తర్వాత భద్రతా కారణాల దృష్ట్యా భారత్ అనేక చైనీస్ యాప్లను నిషేధించింది.
చైనా పెట్టుబడులను పరిమితం చేసింది. దీంతో ఇప్పుడు భారతదేశంతో వాణిజ్యాన్ని పెంచుకోవాలని, ఎక్కువ పెట్టుబడులు పెట్టాలని, తమ కార్మికులు, ఇంజనీర్లపై వీసా నిషేధాలను ఎత్తివేయాలని చైనా ఆశిస్తుంది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ రెండో పదవీ కాలం ప్రారంభమైన తర్వాత భౌగోళిక రాజకీయ మార్పులు కూడా భారతదేశాన్ని చైనాతో దగ్గరయ్యేలా చేశాయి. అమెరికాకు చాలా దగ్గరి వ్యూహాత్మక మిత్రదేశంగా ఉంటామని భారత్ భావించింది. కానీ వాషింగ్టన్ నుంచి ఆశించిన మద్దతు లభించడం లేదని న్యూయార్క్లోని ఆల్బానీ విశ్వవిద్యాలయానికి చెందిన ప్రొఫెసర్ క్రిస్టోఫర్ క్లారీ ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. 2025 మే నెలలో పాకిస్తాన్లో జరిగిన సరిహద్దు ఘర్షణ సమయంలో చైనా, పాకిస్తాన్ ఎంత దగ్గరగా పనిచేస్తున్నాయో భారత్ చూసింది. ఈ పోరాటంలో చైనా యుద్ధ విమానాలు, క్షిపణులు, రక్షణ వ్యవస్థలను పాకిస్తాన్ ఉపయోగించింది. ఇక ఘర్షణ తర్వాత కాల్పుల విరమణకు మధ్యవర్తిత్వం వహించడంలో సహాయం చేశానని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించుకున్నారు కూడా. అయితే ఇది ఇండియాను ఇబ్బంది పెట్టింది. దీంతో కాల్పుల విరమణ చర్చలను నేరుగా నిర్వహించామని, మరెవరి ప్రమేయము లేదని భారత్ బదులిచ్చింది. తర్వాత పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ను ట్రంప్ వైట్ హౌస్లో భోజనానికి ఆహ్వానించారు. ఈ చర్య ఢిల్లీని మరింత కలవరపెట్టింది. అదే సమయంలో అమెరికా, భారత్లు వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. ఆగస్టు 1 నాటికి ఎటువంటి ఒప్పందం కుదరకపోతే సుంకాలు విధిస్తానని ట్రంప్ హెచ్చరికలు కూడా చేశారు. భారత్, పాకిస్తాన్ మధ్య వర్తిత్వం వాణిజ్య చర్చలపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన ప్రకటనతో చైనా వంటి దేశాలకు దగ్గరవ్వడానికి ఇదే సమయమని ఆలోచనలో ఢిల్లీ ఉందని క్లారిటీ కూడా ఇచ్చారు. పెరుగుతున్న చైనా శక్తిని ఎదుర్కోవడానికి భారత్ను అమెరికా కీలక భాగస్వామిగా చూస్తుందని వ్యూహాత్మక నిపుణులు అంటున్నారు. కానీ ట్రంప్ అనూహ్య చర్యల కారణంగా భవిష్యత్తులో చైనాతో వివాదం తలెత్తితే అమెరికా నుంచి లభించే మద్దతుపై భారత్ ఇప్పుడు సందేహిస్తుందని తెలిపారు. ఇక ట్రంప్ రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత అమెరికా, భారత్, జపాన్, ఆస్ట్రేలియాతో కూడిన క్వాడ్ గ్రూప్ కూడా అంత చురుగ్గా లేదు. అదే సమయంలో ఎస్సీఓ, బ్రిక్స్ వంటి ఇతర అంతర్జాతీయ గ్రూపులలో చైనా మరింత ప్రభావం చూపుతుందని భారత మాజీ దౌత్యవేత్త అభిప్రాయపడ్డారు. భారతదేశం ఆచరణాత్మకంగా వ్యవహరిస్తుందని ఆయన అంటున్నారు. భారత్ తన సంబంధాలను బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుందని, కానీ దేశీయ రాజకీయ కారణాల వల్ల చైనాకు ఎక్కువగా లొంగిపోవాలని కోరుకోవడం లేదని ఆయన అభిప్రాయపడుతున్నారు. కాగా రష్యాను కూడా భారత్ నిశితంగా గమనిస్తుంది. తన చిరకాల మిత్రుడు, ప్రధాన ఆయుధ సరఫరాదారు అయిన రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా చైనాకు దగ్గరైంది. మాస్కోపై పాశ్చాత్య దేశాల ఆంక్షలతో రష్యా ఇప్పుడు ఇంధన అమ్మకాలు, దిగుమతుల పెట్టుబడుల కోసం చైనాపై ఆధారపడుతుంది. ఈ మార్పు భవిష్యత్తులో భారత్ చైనా వివాదంలో రష్యా ఎక్కడ నిలబడుతుందో అని ఢిల్లీని భయపెడుతుంది. చైనా తన ఎగుమతులపై ఆధారపడిన దేశాలపై ఒత్తిడి తీసుకురావడానికి దాని పారిశ్రామిక శక్తిని ఉపయోగిస్తుంది. భారత్ ఆ ప్రభావాన్ని అనుభవిస్తుంది. చైనా ఇటీవల భారతదేశానికి వ్యతిరేకంగా వాణిజ్యాన్ని ఆయుధంగా ఉపయోగించుకుంటుంది. అరుదైన భూమి, అయస్కాంతాలు, ఎరువుల వంటి కీలకమైన ఎగుమతులను నిలిపివేస్తుంది. ఈ చర్యలు భారతదేశ తయారీ, వ్యవసాయ రంగాలను ప్రభావితం చేస్తాయని ఆయన అన్నారు. ఇక ఇవి భారత్లో కార్లు, వ్యవసాయం, క్లీన్ ఎనర్జీ పరిశ్రమలకు చాలా ముఖ్యమైనవి. అంతేకాదు, చైనా తన దిగుమతులపై ఏప్రిల్ నుంచి ఆంక్షలు విధించింది. కంపెనీలు అనుమతులు పొందాలని సూచించింది. చైనా ఆంక్షలతో ఉత్పత్తి మందగించవచ్చని భారత ఆటోమొబైల్ ఇండస్ట్రీ హెచ్చరించింది. దీనికి ప్రతిస్పందనగా చైనాతో చర్చలు జరుపుతున్నట్లు భారత ప్రభుత్వం ప్రకటించింది. చైనా తన వాణిజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నప్పటికీ కూడా భారతదేశంతో తన సరిహద్దు వివాదాలపై వెనక్కి తగ్గడం లేదు. భారత్లోని అరుణాచల్ ప్రదేశ్ను దక్షిణ టిబెట్ అని పిలుస్తూ చైనా తన వాదనను పెంచుతుంది. కాగా అరుణాచల్ ప్రదేశ్ భారత్లో పూర్తి భాగమని ఢిల్లీ నొక్కి చెబుతుంది. ఇక్కడి ప్రజలు స్వేచ్ఛగా ఎన్నికల్లో ఓటు వేస్తారని అంటుంది. ఈ నేపథ్యంలో చైనా భారత్ సార్వభౌమాధికార భావనను వదులుకోకపోతే వారు ఎప్పటికీ పోరాడుతూనే ఉంటారని ప్రముఖ చైనా విశ్వవిద్యాలయానికి చెందిన ప్రొఫెసర్ అభిప్రాయపడుతున్నారు. అరుణాచల్ ప్రదేశ్పై వారొక ఒప్పందానికి రాగలిగితే రెండు దేశాలు శాశ్వత శాంతిని పొందుతాయని ఆయన అభిప్రాయపడ్డారు. ప్రస్తుతానికి తమ ప్రాదేశిక వివాదాన్ని సమీప భవిష్యత్తులో పరిష్కరించలేమని ఢిల్లీ, బీజింగ్ రెండింటికి తెలుసు. బదులుగా ప్రపంచంలోనే శక్తివంతమైన ఇతర దేశాలపై ఆధారపడకుండా ఆచరణాత్మకమైన పని సంబంధాన్ని నిర్మించుకోవడానికి, సంఘర్షణను నివారించడానికి రెండు దేశాలు ప్రయత్నిస్తున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.